గ్రౌండ్లో పరుగుల వరద పారించే virat kohli ఇప్పుడు ఫుడ్ బిజినెస్లోనూ అద్భుతంగా రాణిస్తున్నాడు. ఆ బిజినెస్ ఇప్పుడు హైదరాబాద్కు కూడా వచ్చింది. kohli restaurant అంటే కోహ్లీ థీమ్తో ఉండే రెస్టారెంట్ మాత్రం కాదు, అతడు ఓనర్గా ఉన్న రెస్టారెంట్. హైటెక్ సిటీ ప్రాంతంలోని నాలెడ్జ్ సిటీలో ఆర్ఎంజెడ్ the లాఫ్ట్లో king Kohli 18 commune restaurant ప్రారంభానికి సిద్ధంగా ఉంది. అసలేంటి ఈ 18 అంటే, కోహ్లీ జెర్సీ నెంబర్ ఉంది కదా 18, దానినే ఇలా 18గా మార్చారు. మొన్న సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్ కోసం హైదరాబాద్ వచ్చారు కదా ఆర్సీబీ. అప్పుడు కోహ్లీ ఏం చేశాడు, ఆర్సీబీ ఆటగాళ్లతో కలిసి త్వరలోనే ప్రారంభించబోయే 18 కమ్యూన్లో కనిపించారు. అక్కడ కాసేపు సందడి కూడా చేశాడు. ఇప్పుడు ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. virat kohli 2017లోనే ఈ బిజినెస్లోకి వచ్చాడు. 18 కమ్యూన్ న్యూవా పేర్లతో చైన్ రెస్టారెంట్లు ప్రారంభించాడు. 18 కమ్యూన్ రెస్టారెంట్లు ఇప్పటికే ఢిల్లీ, ముంబై, పూణే, కోల్కతా, బెంగళూరు సహా అనేక ప్రధాన నగరాల్లో ఉంది. ఆహార ప్రియుల మనసులు దోచుకుంటున్నాయి ఈ రెస్టారెంట్లు. ఇప్పుడు ఈ 18 కమ్యూన్ రెస్టారెంట్ హైదరాబాద్లో కూడా ప్రారంభం కానుంది. ఇండియన్, ఇటలీ, జపనీస్ ఇలా అన్ని దేశాలకు సంబంధించిన ఫుడ్ దొరుకుతుంది. ఇక ఢిల్లీ, ముంబై, బెంగళూరులో ఉన్న హోటల్ అంబియన్స్ చూడండి, ఎంత గ్రాండ్గా లగ్జరియస్గా ఉందో. హైదరాబాద్లోనూ ఇలాంటి యాంబియన్సే ఉండబోతుంది. ఆ ఫోటోలు చూస్తేనే తెలుస్తుంది కదా ఇక్కడ రేట్లు కూడా కోహ్లీ పరుగుల్లానే చాలా కాస్ట్లీగా ఉండబోతున్నాయని. అయినప్పటికీ హైదరాబాద్లో ప్రారంభించబోయే kohli restaurant కోసం విరాట్ అభిమానులు తెగ వెయిట్ చేస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు.